Hi friends, welcome to Allagadda.
Hi friends, welcome to Subbu Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా?
మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు
సో ఈరోజు వచ్చేసి ఏంటంటే మేము అడవిలోకి అయితే వచ్చామన్నమాట. అదేంటంటే ఇక్కడ కొంచెం
చాలా బాగుంది లొకేషన్ కూడా. మీకైతే మా అడవి ఎలా ఉందా, మా కొండ ఎలా ఉందా అని అయితే మీకైతే చూపించడానికి అయితే ఎక్కువ ఎక్కువ శాతం
సో నల్లమల ఫారెస్ట్ ఫ్రెండ్స్ ఇది. సో ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికి ముఖ్యంగా ఒక విషయం అయితే చెప్పాలి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన గిరిజన ప్రజలు ఎక్కువ వచ్చేసి వాటి ఇక్కడ తీగ దుంపలు అని ఉన్నాయన్నమాట.
మూలిక దుం తీగ దుంపలు
అవి వచ్చేసి కార్తీక మాసంలోనే దొరుకుతాయి, ఇంకా మిగతా నెలలలో దొరకవు.
ఇదో ఈ వేసవి కాలంలోనే మనకు ఆ దుంప, ఆ తీగ దుంప అనేది మనకు దొరుకుతుంది. ఆ దుంప ఎలా ఉంటుందా అనేది అయితే మీకు వీలైతే చూపిస్తాము. అంటే చాలా కష్టపడాలి ఆ దుంప కోసం మనమైతే. కష్టం ఉంటుంది కానీ ఎంత కష్టమైనా మీకైతే ఆ దుంప అయితే చూపించాలి కదా. నేను సుబ్బిద్రము
సో ఏంటంటే మీరు అనుకోవచ్చు, మీరు అంత కష్టపడి అవి ఆ దుంపల కోసం అంత వెళ్ళాల్సిన అవసరం ఏముందని. అవి ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్.
మంచిది.
ఎందుకంటే ఎక్కువ అడవిలో తిరిగే వాళ్ళు ఎప్పుడన్నా మనకి ఫుడ్ అలాంటివి తీసుకోకుండా వెళ్తే వాళ్ళకి ఆకలి అయినప్పుడు వెంటనే వాటిని కట్టెలతో గాని, అంటే కట్టెల్ని ఒక చాకులాగా చేసి వాటితోనే తోవుకొని అప్పుడప్పుడే కాల్చుకొని తినేసేవాళ్ళు అనమాట.
ఆ దుంపలు షార్పుగా
చాలా టేస్ట్గా ఉంటాయి.
తీపి కూడా ఉంటుంది దుంపది.
ఈరోజు ఆ ఈరోజు మనం కూడా వాటిని ట్రై చేద్దామని వచ్చామన్నమాట.
ఎలా ఉంటుంది అని ట్రై చేయడం కాదు, ప్రతి సంవత్సరం తినే దుంపలే ఇవి. మేము మేము తినే దుంపలే. కానీ ఈరోజు
అవి చెట్టు చూడడము, గడ్డ చూడడం, దాన్ని ఎట్ట తవ్వుతారు ఇప్పుడే అనమాట చూడడం. ప్రతిసారి మా ఆయన వీడియోలో తీసినప్పుడే అనమాట. సో మనం ఇంకా వెళ్దాం, ఇప్పుడే ఎంత ఎక్కువ అవుతుంది.
ఎవరికైతే తెలుసు అందరికి,
సో ఫ్రెండ్స్ మన దగ్గరైతే అంటే అడవిలో చాలా ఆయుర్వేదాలు ఉంటాయి అంటారు కదా, మూలికలు. సో మనకు అట్లాంటిది అయితే ఇప్పుడు కనపడింది,
ఎందుకంటే ఇది చాలా పెద్ద అడవి కాబట్టి.
చూపిద్దామండి. అంటే మేము ఏదో అలా వెళ్తున్నాము, దారిలో అయితే కనపడింది. అదే పని అయితే వాటి కోసం అయితే రాలేదు.
సిపి ఏమంటారు ఒకసారి సిపి మన వాళ్ళు కామెంట్లో రాయమను.
ఇది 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 చూశారు కదా ఫ్రెండ్స్ మీరు, ఇది వచ్చేసి దాని వేర్లు అనమాట. దీనికి నీళ్లు గీళ్ళు ఏం అవసరం ఉండదు, ఓన్లీ చెట్టులో ఉన్న నీరుని మాత్రమే తీసుకొని బతికేస్తుంది. ఇది వచ్చేసి జర్రికాటుకు ఉపయోగిస్తారు. జర్రికాటుకు ఒకదానికి కదా
జర్రికి చాలా చాలా ఉపయోగిస్తారు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే జర్రి కుడుతుంది, జిలా దురద ఉంటుంది కదా, ఆ దురదకైతే అక్కడ ఉంది కదా వేరు, ఆ వేరు తీసుకొని రుద్దుకు ఆ నీళ్ళు తేమేసి రుద్ది అవన్నీ పట్టిస్తే ఆ వాపు ఆ దురద అనేది రాదు.
ఆ ఇది ఇది చాలా రేరుగా ఉంటది ఫ్రెండ్స్, చాలా రేరుగా ఉంటది. ఎక్కువ
ఇక్కడ ఇక్కడ పిల్లల గురించి
పిల్లది, పెద్దది, తల్లి, తండ్రి.
చెరుకు
మనం
ఇప్పుడే ఆ
దీన్ని యానే కానీ చెట్టుకు మనం కట్టాలా, భూమికి కాదు, భూమిలో కాదు, భూమిలో ఎత్తి
ఓ
పీకుతున్నా సుబ్బులు.
బతకదు, చెట్టుకు మాత్రమే కట్టాలి మనము.
భూమిలో బతకదు అది. సో ఫ్రెండ్స్ ఇట్లా ఉంటది అనమాట ఇది.
మనం ఇప్పుడు తీసుకుపోయి మనం ఇంటి దగ్గర మన చెట్టకైతే వేస్తాం
ఇట్లా ఇట్లా మళ్ళీ చెట్టుకే కడితే అదే ఏర్లు అనేది పాతికెళ్తాయి దానికి.
పరుతాయి. నేనైతే.
సో ఇవి వచ్చేసి మా ఆయుధాలు. ఎట్నా కూడా కష్టపడి రెండు గడ్డలను తవ్వుతామో తవ్వమో ఫ్రెండ్స్, తినేవేనన్నా తవ్వుతామో లేదో. వేస్తుందిలే మా అక్క బలంగా ఉంది కానీ.
దోగాలి వేయాలి కదా బయట. ఇప్పుడు మొత్తానికైతే చాలా కష్టపడిపోతుంది కదా మీ సుబ్బు.
గడపరిసుకున్న పారేట బరువు కెమెరా కూడా తీయలేకుండా.
పట్టుకో, కెమెరా కూడా తీయలేకుందంట ఫ్రెండ్స్. చేతి కలుపుకునే దాడు ఇప్పుడు ఇప్పుడు వేయను గడ్డలు. ఇప్పుడు
సో ఇవి ఏంటంటే ఆల్రెడీ తువ్వేసినారు.
ఈ కాలం
వచ్చా అడవిలో అత్యంత జంతువుల కన్నా మృగాల కన్నా అత్యంత ప్రమాదకరమైనది యాదంటే అడవిలో జనాలు దేనికి భయపడకున్నా కానీ దీనికి మాత్రం ఖచ్చితంగా భయపడతారు ఫ్రెండ్స్. దీనికి ఇది వచ్చేసి తీటకాయ, అది కానీ తగిలిందంటే కనుక మనకి ఇంకంతే,
అది ఏదో తోలడా
బాగా జల ఎక్కువ ఫ్రెండ్స్ అవి. సో ఏంటంటే అడవిలోకి ఎప్పుడన్నా ఎవరన్నా వెళ్ళినా కూడా జనాలు అంటే దాన్ని చూసుకొని అవి ఎక్కడున్నాయని వెతికి దానికి దూరంగా వెళ్తారు. బావా గీక్కుంటావా గడ్డలు తవ్వుతావా? మొత్తం అయితే అడవిలో చాలా లోపలికి వచ్చేసినాం, ఒక తీగ కూడా చిక్కలే. మా అదృష్టం అట్టుంది.
ఏందో దొవిన కాడ చూస్తుంటున్నా, అవన్నీ తొలగింటారులే మొత్తం ముందుకు పంప.
అంటే గుంత ఎంత లోపు తొయ్యరని చూస్తుండే పోయి
చాలా పెద్ద గుంతలు అయ్యాయి.
అయితే కనపడింది. ఇదేనమాట. వెతికితే వెతికితే గంటకు ఒక తీగ చిక్కింది.
ఇది కూడా పందిలో ఓడింది కింద.
ఇక్కడ వచ్చేసి అడవి పంది దాన్ని తవ్వేసింది అనమాట మనం.
చాలా లావు ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే లోపల దుంప.
సో ఏంటంటే దీంట్లో దీంట్లో కూడా రకాలంట. కాయలు కాసిన తీగ అయితే ఉడకవంట, మనకి చాలా టైం పట్టుద్దంట. అదే పూలు పూతతో ఉండే తీగ అయితే కనుక తొందరగా ఉడుకుపడుతుందంట. సో మనకైతే పువ్వు ఉండేది అయితే దొరికింది.
ఉండే దోగాలి మనం.
మా యుద్ధానికి స్టార్ట్ అవుతున్నాం.
చిన్న గడవరంటే బాగుండు, కూర్చొని దోకుండా ఇద్దరు.
వస్తుందిలే.
గస చెట్ట మంచిగా దోగాలి, దీన్ని దూరం నుంచి దోగాలి. గట్టిగా ఉంది భూమి, ఎన్నో పటపట నీ లోపల
పక్కన నువ్వు ఏయ్ వా దూరంగా.
సేవలు వలుసుదాం.
సో ఫస్ట్ అటు తీగ చుట్టూ తవ్వుకోవాలా, మనకి ఏం అడ్డు రాకుండా.
కానీ కొంత కొన్ని ఊర్లోకి వెళ్ళి ఏంటంటే అడవిలలో దుంపలు చాలా పైన ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఈ తీగ దుంప తీయాలంటే చాలా కష్టపడాల.
దగ్గర బావా కెమెరా అటు పైన ఒత్తది ఒత్తు, ఎర్రదొత్తకుండా పైదొత్తు.
ఏ?
దగ్గర నేను పార పెడతాలే, ఆడికి వచ్చి పెట్టి తీ కెమెరా కొట్టే కాడ.
ఉమ్, నువ్వు తీసుకుని.
ఏర్లు
ఒక తమ్ముళ్ళు ఫోటో తీసుకో మమ్మల్ని, కెమెరాలను కొట్టట. నువ్వు పెట్టి చేతులు నేను కొడతంట.
లైక్ చేయండి, లైక్ లైక్.
ఈ పారతో పది సార్లు వేసినా కూడా మట్టి రాదు ఫ్రెండ్స్ బయటికి. ఇది ఏదో చిన్నగుంది.
ఉట్టి పడినట్టుంది కదా సుబ్బులు,
ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టు బావా.
ఉట్టి పడినట్టుంది.
మళ్ళీ మనకి ఇంకొక తీగ అయితే కనపడింది. సో ఇట్లా భూమిలోకి ఉంటాయి అన్నమాట అవి. మనం ఇట్లా చెట్లకి వెళ్ళిపోతాయి అట్లా. చూడండి ఎంత పైకి వెళ్ళిపోయిందో. ఓ అబ్బా, చాలా పెద్ద భలే ఉంది ఫ్రెండ్స్ అడవిలో మొత్తం. ఇవి వచ్చేసి గొట్టికాయలు. ఇవి కూడా ఏదో మార్కెట్కి ఉపయోగించారు. అవి ఏరమయ్య ఎన్నికి పోయి తీయాలి, నువ్వు దూరం నుంచి తీయాల. అందలే
అందుకోసమే
చూడు బొక్కలో చూపి గడ్డ. ఒకరి ఫ్రెండ్స్ ఇక్కడ చాలా ఏర్లు ఉన్నాయి మనకు, అన్ని ఏర్లు కాదు. ఆ లావుది పెట్టి చేయి పెట్టి పెదక. అదే అదే ఫ్రెండ్స్ అది.
ఇది
సో మనం దానికోసం ఇంత కష్టపడి పనిచేస్తున్నాం. తొవ్వి తొవ్వి చాలా అయిపోయింది ఫ్రెండ్స్ మాకు. పాపం ఈ అమ్మాయి మట్టి కొట్టుకొని బోలపడి
చూడండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ మాకు ఎంతైనా ఉండాలండి. ఇలా కష్టపడి
మీకోసమే ఫ్రెండ్స్, మీకోసమే ఇంత కష్టపడి చేస్తున్నాం, మీరు చూడాలనే.
మాలాంటి గిరిజనులు ఇలాంటి
కాళ్ళు అట్ట పెట్టుకొని అట్ట పోతుంది పొంగబడి, జాగ్రత్త పోవడం
అందకోకుంది ఇంకా.
ఉండని.
అబ్బో ఏంది స్వామి, ఇప్పుడు నువ్వు లోటవా మాకు
నాకు వంగబడలేదు దాంట్లో, నువ్వే వంగబడాలి. బాగుంది
ఎక్స్ప్రెషన్
అన్ని బాబా కుక్కలో ఉన్నట్లు ఓడిందో.
ఈ గుంత తీయాలి మేము, మన కింద ఉండేది.
అదే బావ దాన్ని ఎట్టట్లు వాడదామని ఎట్టట్లు వాడాలి బావ మేము దాన్ని.
పట్టుకో.
లోడు మే లోడు పారత లోడు మే తల్లే తెగిపోద్దేమో.
అందదే.
ఈ మోకాల మీద స్వచ్ఛంగా
నీకోసమే ఫ్రెండ్స్ ఇంత కష్టపడి తీసుకుంది. నువ్వు కష్టపడి నేను తిని పెడతా.
కర్రీ కర్రీ చేయాలి ఇప్పుడు. నిన్నావు.
చూడంటే మీరు దయచేసి కామెంట్లలో నాకు నా అంత కష్టపడతాను నువ్వు చూస్తాను ఏందని. ఆమెకు ఒక్కదానికి ఉంది ఛాన్స్ ఆడ చేయడానికి, ఇంకొకరికి లేదు. ఆమె ఉంది దాని నిండా.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఈ ఆయుర్వేద మొక్క అయితే మనకు చాలా ఉపయోగం.
అయ్యన వేసేది
చూడు స్మెల్ చూడు,
ఏమి ఏ రాసిన వచ్చింది.
దీని ఆకు తిని చూడు.
నేను తినలే, చేదు ఎక్కువ ఉందని నువ్వు. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి ఈ మొక్క పేరు వచ్చేసి నేలవేం అనమాట.
ఇది
ఇంతకుముందు నేను డిగ్రీలో ఉన్నప్పుడు దీన్ని మార్కెటింగ్ చేసిన, అప్పుడు చిన్న జాబ్ అయితే చేశాను అనమాట. ఈ ఆకు మార్కెటింగ్ చేసిన, దాని పేరు వచ్చి నేలవేము.
ఇంకా రెండు ఇదల్లా ఉంది ఇక్కడ. ఇది సామాన్యంగా దొరకదు ఎక్కువైనా, కానీ ఇప్పుడు మన నీళ్ళ దగ్గరకు పోతున్నాం కాబట్టి మనకు అవపడుతుంది, దాంట్లో కనపడదు.
నీళ్ళుండే ముందర మనం దేనికి ఉపయోగించాలో దాన్ని.
షుగర్ పేషెంట్ అడిగింది ఇంటికాడ, అందుకు తీసుకుంటున్నా.
సో అది చెప్పలే నువ్వు ముందు మెయిన్ పాయింట్ చెప్పలే, అది దేనికి వాడతారు.
దీన్ని ఎందుకు వాడతారు? షుగర్కి వాడతారు ఎక్కువ శాతం.
షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకు ఎక్కువ యూజ్ చేస్తారంట ఫ్రెండ్స్.
ఉదయాన్నే ఒక చిన్న గుళిగేసుకుంటారు, బాగా రుద్దుకొని మింగుతారంట దీన్ని.
సో ఈరోజు అడవికి రావడం వల్ల
చాలా
చాలా సాన అయితే మనకి ఇద్దరు ఒకరు చూడు.
నీళ్ళ దగ్గర ఉంటుంది ఇది,
అయితే మన చెరువులో ఉంటుందే
వాన చెరువులో ఉంటుంది మే, అడవిలో నీళ్ళ దగ్గర ఉంటుంది.
అదాడకరవా సుభాష్ అది పిక్కరాపో ఓ వద్ద చెట్టు మొదట్లో ఒక్కసారి చూసినంటే ఫ్రెండ్స్ గట్టనే అన్ని కనిపెట్టేస్తా.
మొత్తానికి అయితే మేమైతే ఎక్కడో ఎక్కడో ఉన్నాం ఫ్రెండ్స్, ఎక్కడున్నామో కూడా తెలీదు. ఎక్కడో పోతా ఉన్నాం దావమ్మటి, ఎక్కడున్నాం కూడా అర్థం కావట్లేదు. అక్కడ అద్దరాడా ఓ దడ చెట్టు కాడ మొదట్లో పోతా ఉంటాం ఫ్రెండ్స్.
ముదిట్లో వాడికి అంకులేడు పా రా.
ఇదేడా ఇదడా అయితే వచ్చేసిన దోమలు బాగా గడుస్తున్నాయి ఫ్రెండ్స్. అంతా దద్దులు దద్దులు వచ్చేసినాయి కడిచి కడిచి. మేము ఓడోమాస్ తెచ్చుకోవడం మర్చిపోయినాం. ఈసారి ఖచ్చితంగా ఫారెస్ట్ వీడియోస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే ఓడోమాస్ తెచ్చుకోవాలా. దోమ ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా కడుస్తున్నాయి. వెతుకుతా ఉన్నాం ఫ్రెండ్స్, వెతుకుతా ఉన్నాం, దొరకట్లేదు. ఇంకా ఒక రెండు మూడు చేసి పోతాం. ఇంకా ఇప్పటికే టైం బారైంది.
వాటర్ దగ్గరికి వెళ్ళాల, పోయి మనం వంట ప్రిపేర్ చేసుకోవద్దు నువ్వు.
ఏంటి పరికపల్లి అయ్యి
కాదు పా.
తిందామనుకున్నానే.
నువ్వు
ఫైనల్గా అయితే కనుక అడవిలో వర్షం అయితే పడుతుంది. ఎక్కడో పెద్ద చెట్టు కింద ఉన్నాంలేండి, వర్షం పడని చెట్టు కింద. మీ ఏంది పెద్దక్కది? సో పైన చూడండి పెద్ద గుడి పెట్టుకోండి. ఏందో గద్ద పెట్టింది అట్టది చూద్దాం, అది ఏందో విచిత్రంగా అడుస్తుంది.
అయ్యి ముగువలు
ఒక పక్క మీద వాళ్ళ
పొల తోగితే పొలకి గడ్డ వదిలిపెట్టచ్చు.
ఏడుందో మనకు తెలుసా?
ఉట్టేర్లు అయ్యి
ఏ ఏడుందో ఏం తీసుకుంటున్నావా?
ఉట్టేర్లు మెయ్యి, ఈ ఉట్టేర్లు గడ్డ బయట పడుతుంది. ఇంకా
ఓకే ఫ్రెండ్స్, మాదైతే అయిపోయింది తవ్వేది. సో మేము ఎన్ని గడ్డలు తవ్వాము, ఎన్ని తెచ్చాము అనేది అయితే మీకు వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మేము ప్రస్తుతానికైతే పొయ్యి ఏర్పాటు చేస్తున్నాం. దాంతో ఏం చేస్తాం అనేది మీకు చూపిస్తాం కదా, చూడండి లాస్ట్. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి, వీడియో బాగుంటుంది. అడవి మధ్యలో కోనేరు, అడవి మధ్యలో వాగు, సెలయేరు. నెయ్యి ఇటు పెట్టు సుభాష.
ఇది.
ఇద్దరు ఇద్దరం కనపడాల. ఎందుకు అడుగుదాం రా. కాళ్ళు ఆడేసుకోవాలా.
ఏ?
ఎర్రకొట్టేసింది. నీళ్ళు ఇంకా ఏదో ఒకటి మొత్తం చూపి కడుగుదాం. బెయ్యి బెయ్యి బస్ చూసుకో బాగా చేతులు.
బాగా పట్టుకో, కరెక్టా? హాయ్, రెండు చేతులు పట్టుకో, పట్టుకో అట్ట.
ఇట్లా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక
నా సిస్టర్
గడ్డలు అయితే కష్టపడి అయితే తవ్వేసినాం. సో లాస్ట్కి ఎండింగ్ అయింది. తర్వాత వీటిని వీటితో ఏం చేస్తామో చూడండి. ఏం చేస్తున్నాం దీంతో మనం
కూర కర్రీ
ఫస్ట్ మనం ఇట్లా మట్టి మొత్తం కడుక్కోవాలి శుభ్రంగా. తీసిందిలే గడ్డిగానే మనం వంగవరం వండుతున్నా
అంటే చాలా కష్టం ఫ్రెండ్స్ గడలో గలంటే.
ఇవన్నీ కడిగి శుభ్రంగా ప్లేట్ చేసుకొని ఇద్దరం ఒక ఫోటో దిగుదాం. తమ్ముడు ఫోటో బాగుంటుంది. అప్పటికి ఆరు వాలంటే తీసుకుంటాం అంతే కదా.
సో ఏంటంటే మన జంతు గడ్డలు ఎట్టుంటే అట్ట అనమాట. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేది మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ పరిగెది గబ్బ
అరే పట్టుకో, బిరుగు పట్టుకో నువ్వు.
సుభాష్ సుభాష్ గారిని తిప్పలా కనబడుతున్నా.
ఒరేయ్ పట్టుకో, బిరుగు పట్టుకో,
నా
పట్టుకో.
రా దగ్గర రా,
దగ్గరకు వచ్చి మీ ఇద్దరు అంటారు.
చిన్నగా రా,
కింద కింద చూడరా నువ్వు.
చిన్నగా చూసుకుంటా. చెల్లి కింద మనకు నీళ్ళని పడుద్దా?
ఏం లేదు సబ్సిడీకి మీనా
అంతేనాది. ఎంత పడింది మీది?
ముప్పై రెండు వేలు అది.
కెమెరా బాగుంది.